హాయ్ అండి, అందరికీ నమస్కారం.
ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు దీపావళి బంపర్ శుభవార్త. DA - IR లపై కీలక ప్రకటన. 12వ PRC అమలుకు చర్యలు
అనే లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. మీ తోటి మిత్రులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
ఏపీ ఉద్యోగులు పెన్షన్లకు దసరా దీపావళి కానుకలా మారనున్న కేబినెట్ సమావేశం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు దసరా దీపావళి వేళ శుభవార్త అందే అవకాశం కనిపిస్తుంది. గత 16 నెలలుగా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ DA బకాయిల విడుదలపై ఇప్పటి వరకు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే ఈ నెల 10న జరగనున్న కేబినెట్ సమావేశంలో ఈ అంశంపై చర్చ జరిగే అవకాశం ఉందని సమాచారం. ఉద్యోగుల అసంతృప్తి పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం అలర్ట్ అయినట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఉద్యోగ సంఘాలు పలుమార్లు వినతి పత్రాలు సమర్పించగా ఇటీవల బహిరంగంగానే ఆందోళన హెచ్చరికలు కూడా జారీ చేశాయి. దసరా దీపావళి సందర్భంగా అయినా DA బకాయిలలో ఒకటి లేదా రెండు విడతలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కేబినెట్ అజెండాలో ఉద్యోగులకు సంబంధించిన పలు అంశాలు చేర్చినట్లు సమాచారం. DA బకాయిలతో పాటు కొత్త PRC ప్రకటన, PRC commission నియామకం, IR అంశాలపై కూడా చర్చించనున్నట్లు తెలుస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 16 నెలలుగా ఒక్క DA కూడా విడుదల కాలేదు. గత వైఎస్ఆర్సీపీ పాలనలో ఎదుర్కొన్న సమస్యలు ఇప్పటికీ కొనసాగుతుండటంతో ఉద్యోగుల్లో అసంతృప్తి చెలరేగింది. ప్రస్తుత పరిస్థితుల్లో ఈసారి కేబినెట్లో నిర్ణయం రాకపోతే ఉద్యమ కార్యాచరణ తప్పదని ఉద్యోగ సంఘ నేతలు హెచ్చరిస్తున్నారు. ప్రభుత్వ వర్గాల ప్రకారం ఉద్యోగుల్లో పెరుగుతున్న అసంతృప్తిని దృష్టిలో ఉంచుకొని ఈసారి తప్పకుండా సానుకూల నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. దీంతో ఈ నెల 10న జరగబోయే కేబినెట్ సమావేశం ఉద్యోగుల అంచనాలకు కేంద్ర బిందువుగా మారింది. ఉద్యోగుల ఆశలు ఇప్పుడు ప్రభుత్వం వైపే. Subscribe for more videos. Thank for watching, friends.